ఉన్నట్టుగానే మాట్లాడుతూ ఉన్నారు. సమర్థన ఉండాలి, అధికారంలో ఉన్నోళ్ళు ఆలోచన విధానంతో మాట్లాడాలి. నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? అది సమంజసమైన విషయం కాదు. దీన్ని తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. అది మంచి పద్ధతి కాదు. ఇక ముందు అట్నే మాట్లాడినట్టయితే మొత్తం ఏదైతే కాన్స్టిట్యున్సీ వైజ్గా చిన్న కార్యకర్తలు కూడా స్పందించి మిమ్మల్ని నిలదీస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఏమైందంటే మొత్తం ఇడికెళ్ళి అన్ని హరీష్ రావు తీసుకుపోయిండని చెప్తా ఉన్నాడు. హరీష్ రావు తీసుకుపోయేటప్పుడు పరిపాలన ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? చిన్నుల మదన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన ఊరుకున్నాడా? ఆయన ఆయంలో కాలేదా? టీఆర్ఎస్ హయాంలో కాలేదా? పీజీ కాలేజ్ లేదంటాడు, డిగ్రీ కాలేజ్ లేదంటాడు. నిన్న మాట్లాడుతూ ఉంటే ఇది ఎంతవరకు సమంజసం? మీరు ప్రాక్టికల్గా అన్ని చూస్తూ ఉన్నారు. ఇలా రైతులకు కూడా ఇంత మంచి చక్కటి రైతు రైతు వేదికలు చూడండి. ఎక్కడ పోయినా రైతులకు ఏనాడైనా కానీ ఒక ఒక్క గంట కరెంటు పోయిందా? ఈరోజు పరిస్థితి చూడండి. ఇంతకుముందే నర్సాపూర్లో కూర్చుంటే గంట నలభై ఐదు నిమిషాలు పోయింది కరెంటు. ఏంది మీరు ఎక్కడ పోతుంది పరిపాలన? ఆరు గ్యారంటీలు ఇచ్చేసినామంటుడు ఈయననే ముఖ్యమంత్రి. ఏ గ్యారంటీ ఇచ్చినావు నువ్వు? ఏం నెరవేర్చినావు? ఈరోజు ప్రజలు రేపు పొద్దున ఎంపీ ఎలక్షన్లో నీకు బుద్ధి చెప్తారు. రేపు ఇక్కడ కూడా మెదక్ జిల్లాలో కూడా వెంకట్రామరెడ్డి ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆశీర్వదించి పంపినటువంటి వ్యక్తి బ్రహ్మాండమైన మెజార్టీతోని గెలవబోతా ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ కూడా మేము ఎంపీగా తిరస్కరిస్తారు. రైతులందరూ తిరగబడతా ఉన్నారు. మీరు బాగా గమనించాలి. రేపే తెలిసిపోతుంది నాలుగు తారీఖు నాడు రిజల్ట్. చేసినట్టు మేమేదో ప్రెస్కి ఎక్కాలి, ఆ ఉన్నత పదవులు గతంలో చేసిన వాళ్ళ మీద తిట్టినట్టయితే మేము లీడర్లం అవుతాం అనుకుంటే అది మంచి పద్ధతి కాదు. సునీతా లక్ష్మారెడ్డిని తిట్టినట్టయితే లీడర్ని అయితా, లేకపోతే హరీష్ రావుని తిట్టినట్టయితే లీడర్ని అయితా, కేసీఆర్ని తిట్టినట్టయితే లీడర్ అయితే అది తప్పది. అది మంచి సంస్కృతి కాదు. ఎవరి బాధ్యత తీరుగా వాళ్ళు మాట్లాడాలి, ఎవరు స్పందించే తీరుగా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక ముందు ఇటువంటి జరగకుండా ఇటువంటి మాట్లాడినట్టయితే ఖబర్దార్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. మా కార్యకర్తలందరూ కూడా అదే ఉద్దేశం, వారి యొక్క ఉద్దేశం కూడా అదే చెప్తా ఉన్నారు. మా మున్సిపల్ చైర్మన్ కానీ, మా నాయకులందరూ, మా వైస్ చైర్మన్, పార్టీ ప్రెసిడెంట్.
గతంలో భూ కబ్జాలు చేసిన వాళ్ళంతా ఎవరెంబడి ఉన్నారు? మట్టి మాఫియా అన్నారు, ఎవరున్నారు మీకు తెలియదా? ఈరోజు మీ ఎంబడే ఉన్నారు వాళ్ళంతా కూడా. దొంగతనం చేసి దొంగ దొంగ అని అంటే ఎట్లా? అది ఎంతవరకు సమంజసం? సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ ఉల్టా మాట్లాడుతూ ఉన్నారు. కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఏ పొరపాటు జరిగినా ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుకై మాట్లాడవలసిన అవసరం ఉంది మాకు. ఖచ్చితంగా మాట్లాడతాం, నిలదీస్తాం. జై కేసీఆర్.
జై కేసీఆర్, జై తెలంగాణ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.